అందరికీ నమస్కారం. చాలామంది tiles video అయితే చేయమంటున్నారు. ఇది చూడండి, అనంతపురం సుబహాన్ టైల్స్ షోరూం బళ్ళారి బైపాస్లో ఉంటుంది. మనకి బళ్ళారి బైపాస్ నుంచి వస్తే సంపద కాంప్లెక్స్ ఉంది కదా, దాని ఎదురుగే సందు మనకి కొద్దిగా లోపలికి వస్తే ఇక్కడ ఉంటుంది చూడండి, సుభాన్ టైల్స్ షోరూమ్. సో మీకు బాత్రూమ్ tiles, flooring tiles అన్నీ చూపిస్తాను, చూసేయండి. ఇల్లు కట్టించుకునే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడచ్చు. So first one by one చూపిస్తాను. అది చూడండి, one by one. So stock అయితే చాలా ఉంది ఇది. సో మీరు మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి డిస్కౌంట్ అయితే ఇస్తారు. రెండు వందల ముప్పై రూపాయలు ఉండేది మనకి ఇరవై రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు బాక్స్ పైన. సో మంచి tiles ఇవి. సో అలాగే ఇక్కడ చూడండి, బుద్ధుడు, కృష్ణుడు మనకి హాల్లో కానీ మెడికల్ దగ్గర వేసుకునే దానికి కూడా బాగుంటాయి. సో అలాగే మొత్తం ఇవి ఎలివేషన్ tiles. ఇవి బాక్స్ వచ్చి మనకి రెండు వందల డెబ్బై అట్లా ఉంటాయి స్టార్టింగ్ రేటు. సో మోడల్స్ చూడండి, మోడల్స్ చాలా ఉన్నాయి, అద్దరిపోయిన మోడల్స్. సో నిజంగా ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ మ్యాటి tiles, గ్లాస్ tiles కూడా ఉన్నాయి మీకు. చూడండి, గ్లాస్ tiles, గ్లాస్ tiles అన్నీ ఈ పక్క ఉన్నాయి. అవి వచ్చి రెండు వందల డెబ్బై అంటే స్టార్టింగ్ ఉంటుంది రేటు. సో ఇది వచ్చి మనకి దానికంటే కొద్దిగా తక్కువ, ఎందుకంటే మ్యాటి tiles కొద్దిగా హెవీగా ఉంటాయి కాబట్టి. ఇవి కొద్దిగా ceramic tiles. ఇవి మనకి రెండు వందల ముప్పై రూపాయల నుండి స్టార్టింగ్ ఉంటుంది రేట్ అనేది. బాక్స్ బాక్స్కి ఆరు పీసులు వస్తాయి, అవి వచ్చి ఐదు పీసులు వస్తాయి. సో మోడల్స్ ఎలా ఉంటాయి ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. మోడల్స్ అయితే అద్దరిపోయినాయి. సో అలాగే ఇప్పుడు దేవుని రూమ్ tiles చూపిస్తాను. ఇవి దేవుని రూమ్ tiles మొత్తం అన్ని. ఇవి ceramic tiles. ఇవి కూడా అంతే, రెండు వందల ముప్పై నుండి స్టార్టింగ్ ఉంటాయి. అంటే మన ఛానల్ తరపున పోయిన వాళ్ళకే మంచి ప్రీమియం tiles గుర్తుపెట్టుకోండి. tiles మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి దేవుని రూమ్ tiles. అవా. సో ఇప్పుడు బాత్రూమ్ tiles చూద్దాం.
ఇవి బాత్రూమ్ tiles, ఇవి కూడా ceramic టైల్సే. సో ఇందులో మీకు ఏదైనా చిన్న కామెంట్ చేయండి. బాత్రూమ్ tiles దాదాపు ఒక నలభై మోడల్స్ పైన ఉన్నాయి నాకు తెలిసి. నాకైతే విపరీతంగా నచ్చింది ఇదే. అలాగా అది, అలాగా అది, అలాగే ఇది, ఇది మోడల్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఒకసారి షాప్కి వచ్చి చూడండి. ముఖ్యంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది ఇక్కడ. సో మొత్తం అన్నీ బాత్రూమ్ వాల్ tiles. మీకు అట్లా ప్రతి దానికి కాంబినేషన్ ఉంటుంది. ఫ్లోరింగ్ రఫ్ ఉంటుంది, యాంటీ స్కిడ్ యాదానికి అది మ్యాచింగ్ ఉంటుంది చూడండి. ఈ యాంటీ స్కిడ్ tiles మొత్తం ఇది కింద ఫ్లోరింగ్ వస్తుంది, బాత్రూమ్ ఫ్లోరింగ్. సో ప్రతి దానికి మ్యాచింగ్ ఉంది చూడండి tiles. అలాగే మీకు దేవుళ్ళు దేవుని రూమ్లో బార్డర్స్ వేసుకోవాలన్నా కూడా మోడల్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. సీల్ వేసింది, బాగున్నాయి కదా tiles, ఎక్సలెంట్గా ఉన్నాయి నాకైతే బాత్రూమ్ tiles మాత్రం. అలాగే ఇప్పుడు కిచెన్ tiles చూడండి, కిచెన్ tiles అవి అవి కూడా అంతే ceramic టైల్సే. మనకి బాక్స్ రెండు వందల ముప్పై నుండి స్టార్టింగ్ ఉంటాయి. అంటే మన ఛానల్ తరఫున వాళ్ళకి మీకు మామూలుగా వస్తే రెండు వందల యాభై అట్లా పడతాయి, రెండు వందల యాభై అట్లా పడతాయి. కిచెన్ tiles కూడా డిఫరెంట్గా ఉన్నాయి కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. తెలిసి కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి చూడండి, ఎంత డిఫరెంట్గా ఉందో, అద్దరిపోయింది ఇది. సో ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా కొద్దిగా. అలాగే అది కూడా చూడండి. సో ఇక్కడ మన ఛానల్ తరఫున వేళలకి మంచి డిస్కౌంట్ ఉంటుంది, మంచి ఆఫర్ ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకుని మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకు చూపించిన వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఇస్తారు. ముఖ్యంగా parking tiles one by one parking చేసినారు కదా ఫస్ట్ మీరు, అవి మాత్రం తక్కువ రేటుకి వస్తాయి, మంచి క్వాలిటీ tiles తక్కువ రేటుకి వస్తాయి. సో అలాగే ఇప్పుడు దేవుని రూమ్ దేవుని ఫోటోలు చూద్దాం చూడండి. ఇవి దేవుని ఫోటోలు, మీకు ప్రతి ఒక్క దేవుడు ఉంటారు ఇక్కడ చూడండి, ఎంత బాగుందో చూడండి. ఈ ceramic tiles షేడ్ కానీ కావు, లైఫ్ లాంగ్ అట్లే ఉంటాయి. గ్లాస్ tiles అయితే షేడ్ అవుతాయి, గ్లాస్ tiles మాత్రం తీసుకోవద్దండి, షేడ్ అవుతాయి. ఇవి ceramic tiles బాగున్నాయి కదా, ఎక్సలెంట్గా ఉంటాయి. మోడల్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి.
అలాగే పార్కింగ్ tiles పదహారు పదహారు, ఇవి బాక్స్కి ఐదు పీసులు వస్తాయి అనుకుంటా. సో మోడల్స్ మాత్రం అద్దరిపోయినాయి పార్కింగ్ tiles. సో ఇవి మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై అట్లా పడతాయి. మంచి క్వాలిటీ tiles. ఇవే tiles మీరు పెద్ద పెద్ద షోరూమ్లో అడిగినారనుకో బయట, ఇది హోల్సేల్ షో షోరూమ్. ఈ హోల్సేల్ షోరూంలో తక్కువ పడతాయి. ఇవే tiles మీకు పెద్ద పెద్ద షోరూంలో నాలుగు వందల యాభై, నాలుగు వందల ఇరవై పడుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి పెట్టినాను చూడండి వీడియో. ఇది చూడండి, ఫ్యాన్సీ టైప్ ఉంది కదా, బాగుంది. ఇది కూడా బాగుంది. సో ఎక్సలెంట్గా ఉంటాయి tiles మాత్రం, ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి బాగున్నాయి పార్కింగ్ tiles. మీకు థిక్నెస్ కూడా చూపించమంటే థిక్నెస్ కూడా చూపిస్తాను. ఇది చూడండి, థిక్నెస్ ఎంత ఉంది చూడండి. థిక్నెస్ కూడా బాగుంది. మీకు ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్ వస్తుంది. చెప్తున్నాను కదా, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై స్టార్టింగ్. అలాగే ఇవి టూ బై టూ ఇంట్లో వేసుకున్నట్టువి, డబల్ చార్జ్ అది. గ్రానైట్ ఉన్నట్లే. ఎంఎం తక్కువ ఉంది అనుకోద్దు, సిక్స్ ఎంఎం ఉంది ఏం పెద్దగా ఉండదు అనుకోద్దండి. మన గ్రానైట్ ఉన్నట్లే ఇది చాలా పవర్. ఇది ఇది బాక్స్ వచ్చి మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి ఐదు వందల యాభై, ఐదు వందల ముప్పై అట్లా పడుతుంది. ఇది చూడండి, ఇది మ్యాటి tiles. అలాగే ఇది welcome, మన ఇంటి ముందు వేసుకునేది. ఇది రేట్ ఎంతనేది తెలియదు, మళ్ళీ చెప్తాను మీకు. సో ఇవన్నీ మ్యాటి tiles. ఇది మళ్ళీ ఇంట్లో వేసుకున్న గ్లాస్ tiles, ఇవన్నీ గ్లాస్ టైల్సే. సో మోడల్స్ అయితే బాగున్నాయి, చూడండి మీరు కూడా వచ్చి. ఇలా అలాగే టూ బై ఫోర్, ఇవి టూ బై ఫోర్ కూడా చాలా మోడల్ ఉన్నాయి. స్టార్టింగ్ రేటు మనకి బాక్స్ ఏడు వందల ఇరవై, ఏడు వందల ముప్పై నుండి స్టార్టింగ్ ఉంటాయి. అద్దరిపోయింది. షుగర్ మ్యాట్ ఇది, ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది, కొత్తగా వచ్చింది ఇది షుగర్ మ్యాట్ tiles. వరండాలకి ఇట్లా వేసుకునే వాళ్ళకి భలే ఉంటుంది ఇది. లైట్ పడితే భలే ఉంటుంది, ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇది కూడా వైట్ కూడా ఉంది. మోడల్ చూడండి ఎట్లుండే అనేది మీకు కూడా తెలుస్తుంది. సో అలాగే ఈ సైడ్ కూడా ఉన్నాయి. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. White and gold blue shell వచ్చింది. ఇంకోటి ఉంది ఇక్కడ కూడా. సో ఇందులో మీకు ఏది బాగా నచ్చిందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ షాప్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది హోల్సేల్ షాప్, ముఖ్యంగా గుర్తుపెట్టుకుంటే హోల్సేల్, వీళ్ళు హోల్సేల్కి అమ్ముతుంటారు ప్రతి ఒక్కటి.
ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. మీకు సిమెంట్ కావాలన్నా కూడా సిమెంట్ దొరుకుతుంది. అలాగే సింకులు కూడా ఉన్నాయి చూడండి. అలాగే మెటికల్ tiles కూడా ఉన్నాయి. ఈ మెటికల్ tiles ఎంతనా? త్రీ మూడు ఇరవై.
మూడు ఇరవై.
ఒక మెటిక్ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు. అలాగే బేషన్లు కూడా ఉన్నాయి చూడండి. బేషన్లు కూడా మనకు స్టార్టింగ్ రేటు రెండు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఉంటాయి రేటు. అలాగే అడిసి సిమెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఉన్నాయి చూడండి.